ఇక గ్రూప్-1 పరీక్ష రద్దుకు నిరసనగా జాబ్ క్యాలెండర్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేస్తున్నటువంటి బీఆర్ఎస్వీ నాయకులు, కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ వద్ద ఆందోళన చేస్తున్న వారిని బలవంతంగా అరెస్టు చేసి పలు పోలీస్ స్టేషన్లకు తరలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల పేరుతో యువతను మోసం చేస్తుందని హరీష్ రావు మండిపడ్డారు. గ్రూప్-1 అవకతవకలపైన వెంటనే దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు. సక్రమంగా పరీక్షలను నిర్వహించడం చేతకాని కాంగ్రెస్ సర్కార్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందని విమర్శించారు. డైవర్షన్ పాలిటిక్స్ చేసినంత మాత్రాన గ్రూప్-1 అవినీతి మరకలు, అవకతవకలు మురుగున పడవని ట్వీట్ చేశారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి, దిగిపోవాలి. చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి, దిగిపోవాలి. రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే, రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి వెంటనే.